Hi, hello, welcome. ఆకాశం చూడండి, లొకేషన్ ఎంత బాగుందో, ప్రశాంతంగా. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. ఇప్పుడు మనం వెళ్తుంది పర్చూరు వెళ్తున్నాం అన్నమాట. నూతలపాడు నుంచి పర్చూరు వెళ్తున్నాం. ఆ రూట్ ఇది. ఒకప్పుడు రోడ్డు పక్కన చూసారా, కొట్టేసి చెట్టు ఒకటి కనిపిస్తుంది. ఈ విధంగా రోడ్డుకి అటు ఇటు చింత చెట్లు ఎక్కువగా ఉండేవి అన్నమాట. చాలా పెద్ద చెట్లు, ఎప్పుడు నాటింది కూడా తెలియదు. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి అలాగే ఉన్నాయి. చూడండి, అగో అట్లా అంత పెద్ద చెట్లు అన్నమాట. ఏదో రోడ్డు వెడల్పు పనులు జరుగుతున్నాయని చెప్పేసి కొట్టేసి కూడా చాలా నెలలు అవుతుంది. మరి ఇంకా రోడ్డు వర్క్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు. మరి చూద్దాం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఏంటనేది. ఈ కల్వర్ట్స్ కూడా అక్కడక్కడ ఇవి వర్క్ జరిగింది ఆల్రెడీ. కొన్ని బ్రిడ్జీలు కూడా చిన్న చిన్న అన్ని కట్టేశారు. చెట్లు అయితే కొట్టేశారు మొత్తం. మరి చూడాలి, మరి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు ఇటు పక్క. క్లైమేట్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, కూల్గా. ట్రావెల్స్ బస్సులు వస్తున్నాయి అన్నమాట. అవి ఇప్పుడు ఏంటంటే మనకి హైదరాబాద్ నుంచి ఇంకొల్లు టు హైదరాబాద్ వెళ్తాయి అన్నమాట బస్సులు. చూసారా, 6:30 అయింది టైం, మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఇంకా సూర్య భగవానుడు ఇంకా బయటకు రాలేదు, వస్తాడు వస్తాడు. క్లైమేట్ అయితే కూల్గా ఉంది, బాగా మబ్బు పట్టుంది అనమాట. బాగా చూస్తున్నారుగా, కొంచెం బాగా మసక మసకగా చీకటిగా ఉంది. ఈ రూట్లో మనకి కనిపిస్తుంది కదా తెల్ల బిల్డింగ్ ఒకటి, అది చాలా పెద్ద కళ్యాణ మండపం అన్నమాట. మీరు ఎక్కడ అలాంటిది దాదాపుగా మనం సినిమాల్లో చూస్తుంటాం, కోటలు, రాజులు కోటలు లాగా కట్టారు. ఇక్కడ మనకి పర్చూరు టు ఇంకో రూట్లో ఉంటుంది అనమాట. పర్చూరు దాటిన తర్వాతే ఒక 1 or 2 kilometers వచ్చిన తర్వాత ఉంటుంది. చూడండి, ఇంకో ట్రావెల్స్ బస్ వస్తుంది. ఇది హైదరాబాద్ నుంచే.
చూపిస్తాను చూడండి కోట ఎలా ఉంది, చాలా పెద్దది. ఇది కళ్యాణ మండపం అనమాట. ఇది ఎంట్రన్స్, చాలా పెద్ద కళ్యాణ మండపం అనమాట. అవి కోల్డ్ స్టోరేజీలు అనమాట. దూరంగా ఒకటి కనిపిస్తుంది కదా, అది కూడా కోల్డ్ స్టోరేజ్, ఇది కూడా కోల్డ్ స్టోరేజ్. ఇప్పుడే మనం పర్చూరు ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ లెఫ్ట్లో ఒక రోడ్డు వస్తుంది అనమాట. ఈ రోడ్డు మనం డైరెక్ట్గా పోతే జాగర్లమూడి మీదుగా మనం మార్టూరు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనకి సాయిబాబా టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ అన్నమాట. చూస్తున్నారా రైట్ సైడ్లో అది బస్ కనిపిస్తుంది కదా, అక్కడే బస్ స్టాండ్ అనమాట. మన మెయిన్ రూట్లోనే రైట్ సైడ్లో బస్ స్టాండ్ ఉంటుంది. ఈ రోడ్డే బస్ స్టాండ్ రోడ్ అనమాట. మనకి పర్చూరు నుంచి చీరాలకి, అలాగే చిలకలూరుపేట, నరసరావుపేట, ఇంకొల్లు, అలాగే గుంటూరు కంటిన్యూస్గా బస్సులు అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి పర్చూరు ఎంటర్ అయ్యాము. ఆ బస్సు కనిపిస్తుంది కదా, ఆ సెంటర్ని మనం బొమ్మల సెంటర్ అంటారనమాట. ఇక్కడ ఈ బొమ్మల సెంటర్ నుంచి మనం ఆ కారు ఉంది కదా, అట్లా రైట్కి వెళ్తే లారీ వెళ్ళేకెళ్ళి చీరాల వెళ్తాం అనమాట. కారంచేడు మీదుగా చీరాల వెళ్తుంది. అట్లాగే స్ట్రైట్గా వెళ్తే ఆ బస్సు వెళ్ళినకెళ్ళి గుంటూరు వెళ్ళిపోతాం.
చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ పర్చూరు ఒక సెంటర్ అనమాట. ఇక్కడ బ్యాంక్స్ కూడా అన్ని బ్యాంక్స్ అవైలబుల్ ఉన్నాయి. HDFC, SBI, union bank, అట్లాగే మనకి కెనరా బ్యాంకు, అట్లాగే మనకి సొసైటీకి సంబంధించిన బ్యాంక్ ఒకటి, ఇట్లా అన్ని బ్యాంక్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇక పర్చూరులో కూడా మనకి ఒక 3 పెట్రోల్ బంక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి చీరాల రూట్లో ఒక 2 ఉంటాయి, ఈ రూట్లో మనకి ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. అట్లాగే ATM facilities ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది. చూసారా, ఇది ఒక పెట్రోల్ బంక్ అనమాట. చూసారు కదా పర్చూరు. ఓకే మరి ఉంటా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.